అసత్య ఆరోపణలు చేస్తూ కుటిల రాజకీయాలతో అధికారంలోకి రావాలనుకుంటున్న చంద్రబాబు, పవన్ కళ్యాణ్లకు వచ్చే ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్పాలని ఏలూరు ఎమ్మెల్యే అభ్యర్థి ఆళ్లనాని ప్రజలకు పిలుపునిచ్చారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా 47, 48, 49, 50 డివిజన్లకు సంబంధించిన బహిరంగ సభ తంగెళ్లమూడి సెంటర్లో నిర్వహించారు. మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు, కార్పొరేటర్లు నున్నా స్వాతి కిషోర్, దేవరకొండ శ్రీనివాస్, ఏఎంసీ చైర్మన్ నెరుసు చిరంజీవులు, కోఆప్షన్ సభ్యులు మునుల జాన్గురునాథ్ల ఆధ్వర్యంలో ఎమ్మెల్యే ఆళ్లనానికి ఘనస్వాగతం పలికి భారీ గజమాల వేసి పూలవర్షం కురిపించి మంగళహారతులిచ్చారు. అనంతరం జరిగిన సభకు ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆళ్లనాని మాట్లాడుతూ అధికారంలోకి వస్తే ఏమి చేస్తామో చెప్పలేని స్థితిలో ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు, అతని షాడో పవన్ కళ్యాణ్ ఉన్నారని ఆరోపించారు. మీ కుటుంబానికి వైసీపీ ప్రభుత్వంలో మేలు జరిగితేనే మళ్లీ ఓటు వేయండని ధైర్యంగా అడిగిన ఏకైక నాయకుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని తెలిపారు. తన హయాంలో ఏనాడు కూడా దౌర్జన్యాలు జరగలేదని, సెటిల్మెంట్లు లేనే లేవని, బెల్ట్ షాపులన్నీ మూయించి వేశామని చెప్పారు. మాయమాటలు నమ్మి కూటమికి అధికారం ఇస్తే ప్రజలు మనశ్శాంతిగా జీవించలేరన్న విషయాన్ని మరవద్దని సూచించారు. సంక్షేమ పథకాలన్నీ కొనసాగాలంటే 2 ఓట్లు ఫ్యాన్ గుర్తుపై వేసి భారీ మెజార్టీతో తనతో పాటు ఎంపీ అభ్యర్థి కారుమూరి సునీల్ కుమార్ యాదవ్ను గెలిపించాలని ప్రజలకు ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నగర అధ్యక్షులు బద్దాని శ్రీనివాస్, డిప్యూటీ మేయర్లు గుడిదేశి శ్రీనివాస్, నూకపై సుధీర్ బాబు, ఏఎంసీ మాజీ చైర్మన్ మంచెం మైబాబు, కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, నాయకులు నెర్సు గోకుల్, నున్నా బ్రదర్స్, పల్లా రమేష్, మానుకొండ శ్రీను, మహమ్మద్ కాజీ, నాయుడు తదితరులు పాల్గొన్నారు.
మన నాని గారు వచ్చేస్తున్నారమ్మా. సిద్ధమా? దేశ జనవాహిని స్వాగతం పలుకుతున్నారు.
వచ్చేటువంటి సమయం, వారి అవసరాలు కూడా చూడాల్సినటువంటి సమయం ఇది. ఇటువంటి సమయాన్ని కూడా మీరు జగన్మోహన్ రెడ్డి గారి కోసం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం 5 సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ఉన్నటువంటి పేద, బడుగు, బలహీన వర్గాల వారి కోసం నిద్రాహారాలు మాని ఎన్నో కుట్రలను, కుతంత్రాలను ఎదుర్కొంటూ ఆయన మీకోసం శ్రమిస్తున్నటువంటి ఆ తీరుకు మీరు ఈరోజు ఆ రుణం తీర్చుకునే కార్యక్రమంలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా మా ద్వారా మీ ఆశీర్వాదాలు ఇక్కడ అందించడానికి ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నానమ్మా. ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ, ఎన్నికల సమయం సమీపిస్తున్న కొద్దీ వారికి పరాజయం తప్పదు. రానున్నటువంటి ఎన్నికల్లో ఈ తెలుగుదేశం పార్టీని, జనసేన పార్టీని, బీజేపీ పార్టీని కూడా ఎన్నికల్లో ప్రజలు తరిమి తరిమి కొట్టబోతూ ఉన్నారు.
మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేయబోతూ ఉన్నారన్న విషయాన్ని గ్రహించినటువంటి ఆ దుష్ట శక్తులు, ఆ ప్రతిపక్ష రాజకీయ పార్టీలు అన్నీ కూడా అధికారం కోసం ఎంత నీచానికి దిగజారుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారిపై ఎన్ని కుట్రలు చేస్తూ ఉన్నారు. అమ్మ మీరు చూశారు, అధికారం కోసం వారు ఎంత దారుణానికి ఒడిగట్టారంటే చివరికి మన జగన్మోహన్ రెడ్డి గారిపై, మన ప్రియతమ నాయకుడిపై, కోట్లాది మంది ప్రజల ఆరాధ్య దైవమైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారిపై వ్యక్తిగతంగా దాడులు చేస్తూ ఆయన ప్రాణాలని సైతం తీసేటువంటి కుట్రలకు తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులు దిగజారారంటేనే అధికారం కోసం వారు ఎంత దారుణానికైనా ఒడిగడతారన్న విషయం మనకందరికీ కూడా అర్థమవుతోంది అమ్మా. అదేవిధంగా ఆ పథకాలు కొనసాగాలన్నా, ఆ వాలంటీర్ల వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ కొనసాగాలన్నా కూడా మళ్ళీ మనం ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారే రావాలన్న విషయాన్ని మీరందరూ కూడా గుర్తించి మే నెల 13వ తారీఖున జరగబోవు ఎన్నికల సమరంలో పేద ప్రజల వైపు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ఒంటరి పోరాటానికి మీ అందరి మద్దతు, సహాయ సహకారాలు, ఆశీర్వాదాలు అందజేయమని కోరటానికి నేను మీ సమక్షంలోకి రావటం జరిగిందని మీ అందరికీ కూడా నేను మనవి చేస్తూ ఉన్నా. ఈ పోటీ చేసినటువంటి సునీల్ కుమార్ గారికి ఎమ్మెల్యే అభ్యర్థిగా మీ అందరి ప్రతినిధిగా పోటీ చేసినటువంటి నాకు 2 ఓట్లు ఫ్యాన్ గుర్తుపై వేసి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసే కార్యక్రమంలో మీరందరూ భాగస్వాములు కావాలని మిమ్మల్ని అందరినీ కూడా నా రెండు చేతులు జోడించి ప్రార్థిస్తూ, అర్థిస్తూ రానున్నటువంటి 13వ తారీఖున, మే నెల 13వ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించవలసిందిగా కోరుతూ.
మరి డ్వాక్రా రుణమాఫీ చేస్తానని చెప్పి మరి గతంలో ఏ విధంగా మోసం చేశారు గత ప్రభుత్వాలు. మరి మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ప్రతి హామీని కూడా నెరవేరుస్తూ మరి డ్వాక్రా రుణమాఫీ కానివ్వండి, అలాగే మళ్ళీ పిల్లలు చక్కగా చదువుకోవాలని మరి మంచి విద్యను అందిస్తూ మరి కార్పొరేట్ స్కూల్స్కు ధీటుగా స్కూల్స్ని తయారు చేసి మరి వారందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా విద్యా దీవెన, వసతి దీవెన, అమ్మఒడి కార్యక్రమం కానివ్వండి, మరి అనేక సంక్షేమ కార్యక్రమాలు మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు.
సుమారుగా 33,000 ఇస్తున్న ఘనత మన ఆళ్ల నాని గారిది. ఎందుకంటే ఇంతకు ముందు ఉన్న ఏ ఎమ్మెల్యే కూడా మనకి ఏమన్నా ఒక ఇల్లు ఇచ్చాడో మీరు ఒక్కసారి ఆలోచించండి. అంతేకాదు, ఆళ్ల నాని గారు శాంతికి మారుపేరు. ఆయన ఉండంగా ఏ రోజైనా ఎటువంటి చిన్న గొడవలు కానీ, ఎటువంటి వివాదాలు కానీ, ఎటువంటి కబ్జాలు కానీ ఏమన్నా లేవంటే అది మన ఆళ్ల నాని గారి గొప్పతనం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ,
సీనియర్ నాయకుల్లో ఒకరైన ఆళ్ల నాని గారు, ఈయన మన దగ్గర ముగ్గురు నానీలు ఉన్నారు, పేర్ని నాని, ఆ కొడాలి నాని, ఆళ్ల నాని గారు. ఈ ముగ్గురు నానీల్లో ఎవరు క్లోజ్ అయ్యా అని ఒకనొక సందర్భంలో అడిగితే ఒకే ఒక పేరు వచ్చింది, అదే మన ఆళ్ల నాని గారు అని చెప్పి. అలాంటి ఆళ్ల నాని గారు మన నియోజకవర్గం నుంచి రావటం మనకి చాలా చాలా మనం చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాను.